వారి తల్లి అనంతమ్మ గారు. ఈ ముగ్గురిని కూడా సేవిస్తూ నేను అక్కడ అధ్యయనం చేసేటటువంటి భాగ్యం నాకు కలిగింది. ఈ ముగ్గురు కూడా నాలాయన దివ్య ప్రబంధం వాచోవిధేయంగా కలిగినటువంటి వాడు ముగ్గురు కూడా. అంతేకాకుండా మన యొక్క అమ్మవారి యొక్క వైశిష్ట్యం ఏమిటంటే కేవలం ద్రవిడ ప్రబంధమే కాకుండా సంస్కృత అలాగే ఆంధ్ర భాషలలో కూడా ఉండేటటువంటి మన సంప్రదాయ విశేషాలన్నింటినీ కూడా మన స్వామివారు ప్రవచనం చేస్తూ ఉన్నా, పాఠం చెబుతూ ఉన్నా చక్కగా దాన్ని విని ధారణ చేసి ఏకసప్తాగ్రాహి అన్నట్టుగా మేధస్సులో పదిలపరుచుకుని ఎప్పుడు ఏ విషయం కావాల్సి వస్తే ఆ సందర్భానికి తగినట్టుగా ఏదైనా మనం చెప్పవలసి వస్తే దాన్ని చక్కగా చెప్పగలిగినటువంటి ఒక అద్భుతమైనటువంటి శక్తి ఉన్నటువంటి వారు. ఒకటి రెండు తడవల నేనే చూశాను, స్వామివారు ఏదో పాఠం చెబుతూ ఉండేటటువంటి సందర్భంలోనో మరొక సందర్భంలోనో ఆ సందర్భానికి తగినటువంటి ఒక పాశురం స్వామివారికి సత్యస్ఫురణం కాలేదు. అప్పుడు ఆ పాశురాన్ని అందించినటువంటి వారు అమ్మవారు. అంటే అంతటి ధారణాశక్తి కలిగినటువంటి వారు. అంతేకాకుండా పాఠశాలలో ఉన్నటువంటి రోజులలో ఒకే దగ్గర ఉండేటటువంటి వాళ్ళం కనుక అనుక్షణం కూడా ఏదైనాటువంటి పని ఉన్నా మరొకటి ఉన్నా మరొకటి ఉన్నా నరసింహరంగయ్య అని పిలిచేవారు. ఇప్పుడు మా స్వామి చెప్పినట్టుగా మా రఘునాథాచార్య స్వామి వారు ఒరే అని పిలిచేవారు. అలాంటి భాగ్యం నాకు కలిగింది. ఒక పర్యాయం ఇక్కడ ఉండేటటువంటి మన టీకేవి అయ్యంగారు స్వామి వారు మాటల సందర్భంలో ఒక మాట అన్నారు. మిమ్మల్ని చూస్తుంటే మాకు అసూయ కలుగుతుందండి అన్నారు. అంటే చాలా సంతోషం అండి, పెద్దల యొక్క అసూయ కూడా మాకు అదృష్ట విశేషమే అని నేను అన్నాను. ఏమిటట అంటే స్వామివారు మిమ్మల్ని ఒరే అని పిలుస్తారు, నన్ను పిలవరు సుమా అన్నారు. అంటే మీ ఇది వేరు, నా ఇది వేరు. నేను వారి శ్రీచరణ సన్నిధిలో 8వ ఏట ఉపనయనాత్పూర్వమే అక్కడ మా తండ్రి గారి చేత పంపబడ్డవాడు నేను. మీరు అన్నీ అయిపోయిన తర్వాత చాలా విశిష్టమైనటువంటి ఒక స్థానాన్ని ఆక్రమించి ఒక లెక్చరర్ హోదాలో మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత, ఆ తర్వాత స్వామివారి దగ్గర మీకు అన్వయించడం జరిగింది. కనుక మీరు ఆ హోదాలో ఉన్నటువంటి వారు కనుక మిమ్మల్ని ఒరే అని ఎలా పిలుస్తారు చెప్పండి? నేను పుత్రప్రాయుణ్ణిగా ఉండేటటువంటి వాడిని కనుక నన్ను ఆ విధంగా పిలిచారని చెప్పేసి చెబుతూ ఉండేవాడు. అలాగా కుటుంబంలో ఒక సభ్యుడుగా ఆ రోజు నుంచి చివరి వరకు కూడా ఆ ఇరువురు దంపతుల చేత నేను వాత్సల్యానికి పాత్రుడనగలిగింటే అది నా యొక్క అదృష్ట విశేషము, నా భాగ్య విశేషము అని చెప్పేసి చెప్పడం తప్పదు. ఇది కూడా మా పితృపాదులు అనుగ్రహించినటువంటి శిక్ష మాకు. కారణం ఏంటంటే, ఏదో స్కూళ్ళలో చేర్చేసి స్కూల్లో పాఠ ఇవి చదివించేసి, లేకపోతే కాలేజీలలో చేర్పించేసి ఇలా చేయడం లేకుండా నేరుగా స్వామివారి యొక్క శ్రీచరణాల సన్నిధిలోనే నన్ను చేర్చడంలో నా అదృష్ట విశేషం, ఇది భాగ్య విశేషంగా నేను భావిస్తున్నాను. అంతేకాకుండా వారితో మాకు సన్నిహితమైనటువంటి సంబంధం ఏంటంటే, కృష్ణకళామందిర్ ఉండేటటువంటి ఆ ప్రాంతం అంతా కూడా మా స్వామివారి యొక్క తోట, ఉద్యానవనం. అది ముందు ఒక గృహం ఉండేది, మధ్యలో ఖాళీ జాగా ఉండేది, దాని వెనకాల మళ్ళీ ఒక ఇది ఉండేది, గోన పెంకులతో ఉండేటటువంటి ఇది. దాంట్లో ఒక గది, తర్వాత ముందర హాలు, ఆ వెనకాల వంటశాల, దాని ముందర ఒక హాలు, మిగతా భాగమంతా కూడానేమో ఉద్యానవనం. బత్తాయిలు, సపోటాలు, మామిడి మొదలైనటువంటి ఎన్నో ఫలవృక్షాలు. దానితో పాటుగా మనం వరి వేసుకునేటటువంటి పొలాలు, దానికి తోడుగా ఒక రెండు పెంకుటిళ్ళు, దాంట్లో ఒక రెండు ఆవులు, రెండు బర్రెలు, ఎడ్లు, ఆ వెనకాల ఒక పెద్దనైనటువంటి మూటబావి ఇవి ఉంటుండేవి అక్కడ. కొంతకాలం నేను ఇక్కడ అధ్యయనం చేస్తూ ఉండేటటువంటి సందర్భంలోనే స్వామివారు నన్ను ఏం చేశారంటే, ఒరే సాయంత్రం మనకు కళాశాల అయిపోగానే నువ్వు మాతో వచ్చేసేయ్ అన్నారు.
సరే స్వామి వారు ఎలా చెబితే అలాగే కదా, అలాగే వారితో పాటు వెళ్ళేవాడు. ఇంకొక భాగ్య విశేషం ఏమిటంటే, నాకు ఇప్పుడు ఎలాగైతే అమ్మగారితో పాటుగా వారు ముగ్గురిని సేవించగలిగానో, స్వామివారితో పాటుగా వారి తండ్రి గారు పితృపాదులైనటువంటి తాతాచార్య స్వామివారి సన్నిధిలో కూడా నేను పాఠములు చదవగలిగినటువంటి భాగ్యం నాది. వారు మాకు తెలుగు పాఠాలు, తెలుగు ప్రబంధాలు, తర్వాత సంస్కృత ప్రబంధాలను కూడా రఘువంశం మొదలైనటువంటి గ్రంథ కావ్యాలను కూడా చెప్పేవారు. అలాంటి భాగ్యం కూడా నాకు కలిగింది. ఆ ఇంటికి నేను వెళ్ళిన తర్వాత ఉదయం 4:30 5 అవుతూనే తాతాచార్య స్వామి వారు నన్ను లేపి, లే అని లేపి కూర్చోబెట్టుకుని ఆ నిన్నటి పాఠాన్ని నాకు అక్కడ చదివింపజేసేవారు. తర్వాత దివ్య ప్రబంధం పల్లాండు నుంచి మొదలుపెట్టుకుని తిరుప్పావై వరకు కూడా వారే సంతలు చెప్పి ప్రతిరోజు కూడా సాయంత్రం అక్కడ విష్ణు సహస్రనామ పారాయణంతో పాటుగా ఉదయం తిరుప్పావై అనుసంధానం చేయించేవారు మాతో. అలాంటి భాగ్యం కూడా కలిగింది నాకు. ఆ ఇంటిలో దాదాపు ఒక సంవత్సరంన్నర 2 సంవత్సరాల దాకా కూడా అక్కడే ఉండడం జరిగింది. ఆ తర్వాత అనివార్య కారణాల చేత అక్కడి నుంచి స్వామివారు మళ్ళీ వైదిక కళాశాల పాఠశాలకి రావడం జరిగింది. మరొక సంఘటన ఏమిటంటే చిత్రమైనటువంటి సంఘటన. 1969లో మనకు తెలంగాణ ఉద్యమం వచ్చింది. ఆ ఉద్యమం వచ్చిన రోజుల్లో స్వామివారు ఎక్కడ ఉండేవారంటే, అప్పటికే కరీమాబాద్లో ఒక ఇంటిని వారు ఖరీదు చేసి అక్కడ ఉంటుండేవారు. అక్కడ ఉంటూ అక్కడ నుంచి రోజు కూడా నడిచి ఇక్కడ వైదిక కళాశాల ఏది మన ఈ సెంట్రల్ జైలు ఎదురుగా ఉండబడేటటువంటి ఇక్కడికి వచ్చేవారు. కరీమాబాద్ నుంచి నడిచి వచ్చేవారు. అక్కడ ఉదయం కళాశాల చూసుకున్న తర్వాత మరొక విశేషం ఏంటంటే, మా పితృపాదుల చేత సాయం కళాశాలగా ఒక కళాశాల అక్కడ జరిపించడం జరిగింది, నడిపించడం జరిగింది. అక్కడ డిఓఎల్, బిఓఎల్ మొదలైనటువంటి తెలుగు కోర్సులకి అక్కడ పాఠాలు చెబుతూ ఉండేవారు. దానిలో మన రఘునాథాచార్య స్వామి వారు, ఆ తర్వాత కొంతకాలం కోవెల సుప్రసన్నాచార్య స్వామి వారు మొదలైనటువంటి వారు అక్కడ పాఠాలు చెబుతూ ఉండేవారు. ఇక్కడ సాయంత్రం 4:30 దాకా ఉండి అక్కడ నుంచి మళ్ళీ ఈ సాయం కళాశాలకు వచ్చి అక్కడ 8:30 దాకా కూడా పాఠాలు చెప్పి ఆ తర్వాత కరీమాబాద్కు వెళ్ళేవారు.
ఇది వారి యొక్క ఆ తర్వాత ఉండేటటువంటి గొప్పనైనటువంటి అనుభవ విశేషం. ప్రొద్దున ఇంటి నుంచి బయలుదేరిన తర్వాత మళ్ళీ రాత్రికి ఇంటికి చేరుకునేంత వరకు కనీసం ఇన్ని మంచి తీర్థం కూడా తీసుకునేవారు కాదు. ఆ సందర్భంలో, ఆ కరీమాబాద్లో ఉండేటటువంటి సందర్భంలోనే తెలంగాణ యాజిటేషన్ వచ్చింది 1969లో. వచ్చినప్పుడు అక్కడ కొంతమంది దుండగులు ఏం చేసేవాళ్ళంటే, కొద్దిగా మా అమ్మగారి తల్లిగారు వాళ్ళ యొక్క మాట తీరు ఆంధ్ర సైడ్గా ఉండబడేటటువంటి విధంగా ఉండేది. అయ్యే వీళ్ళు ఆంధ్రులు అన్నట్టుగా ఉన్నారని చెప్పేసి అక్కడ కొంతమంది దుండగులు ఏం చేసేవాళ్ళంటే రాళ్ళు తీసుకొని దర్వాజాల మీద కొట్టడం చేయడం జరిగింది. అప్పుడు అది నాన్నగారికి తెలిసింది. తెలిసి ఏం చేశారంటే, స్వామి మీరు అక్కడ ఉండవద్దు తాత్కాలికంగా, తర్వాత చూద్దాం అని చెప్పేసి కుటుంబంతో సహా వారిని మా ఇంటికి వేంచేపు చేశారు నాన్నగారు. ఆ విధంగా స్వామివారు, అమ్మగారు, అమ్మగారి తల్లిగారు వీరందరూ కూడా మా ఇంటిలోనే సుమారుగా ఒక 3 మాసములు వేంచేసి ఉండేటటువంటి భాగ్యం మాకు కలిగింది. ఆ సమయంలోనే అమ్మగారితో ఇంకా సాన్నిహిత్యం పెరిగింది దాసుడికి. తర్వాత ఇప్పటికీ నేను బాధపడుతూ ఉంటాను ఒక మాట, ఒక విషయంలో. ఏమిటంటే, నేను అంత సన్నిహితంగా ఉండి కూడా పొందవలసినటువంటిదంతా కూడా నేను పొందలేకపోయానే అనేటువంటి ఒక బాధ. ఒకవేళ కనుక నాకే బుద్ధి ఉండి ఉంటే, అభిరుచి కలిగి ఉంటే, నాలాయిరం దివ్య ప్రబంధాన్ని అంతటినీ కూడా వాచో విధేయంగా నేను చెప్పగలిగేవాణ్ణి. కానీ అప్పుడు పనిచేయాల, బుద్ధి పనిచేయాల, ఏదో యువతల ఈ పాఠాలు ఆ పాఠాలు ఇవి చదువుకోవడం అద్భుతం. కానీ తర్వాత వరంగల్లో వారు ఏం చేసి ఉన్న సందర్భంలో ఈ దుర్గేశ్వర స్వామి గుడి సన్నిధిలో ఉండేవారు, ఆ వీధిలో ఉండేవారు. అక్కడ ఉన్నప్పుడు నాకు నాలాయన దివ్య ప్రబంధాన్ని ప్రారంభం చేశారు. అక్కడ నాలాయన దివ్య ప్రబంధాన్ని అమ్మగారి చేత నేను సంతలు చెప్పించుకోగలిగాను. అదే కనుక అక్కడే ఉన్నప్పుడు నాకు ఆ బుద్ధి ఉండి ఉంటే నాలాయన కూడా కంఠస్థం అయి ఉండేది. ఇలాగా అమ్మగారితో నాకు ఉండేటువంటి ఒక పుత్రప్రాయమైనటువంటి ఇది ఎప్పుడూ కూడా మరచిపోలేనటువంటి ఒక అద్భుతమైనటువంటి స్థితి.
ఇక మా ఇంటిలో ఉన్నప్పుడైతే చెప్పాల్సిన అవసరమే లేదు, అనుక్షణం కూడా అమ్మగారితోటే మన యొక్క ఇది జరుగుతూ ఉండేది. అలాంటి అమ్మగారి యొక్క ఆర్ద్రమైనటువంటి వాత్సల్యాన్ని నేను పొందగలిగానంటే అది మా పితృపాదుల యొక్క, మా ఆచార్య స్వామి వారి రఘునాథాచార్య స్వామి వారి యొక్క వాత్సల్య ప్రభావమే అని ఈనాటికి కూడా సంభావన చేసుకోవడంలో నేను ఎప్పుడూ కూడా చేస్తూ ఉంటాను. ఆ తర్వాత కూడా స్వామివారు పరమపదించిన తర్వాత కూడా అమ్మగారు నన్ను అనేక రకాలుగా ఫోన్ చేసిన, లేకపోతే అప్పుడప్పుడు నేను వెళ్తూ ఉంటేను నన్ను అనేక విధంగా వాత్సల్యంతో చూసేవారు. ఇంకొక విశేషం ఏమిటంటే, స్వామివారు పరమపదించిన తర్వాత మధ్య మధ్యలో నాకు ఫోన్ చేసి యోగక్షేమాలతో పాటుగా కొన్ని విషయాలు ఏవో మాట్లాడుతూ ఉండేవారు, అప్పటికి తోచినటువంటి విషయాలు. ఇది దీనిలో కొంత పురుషకారం మా సోదరి ప్రాయమైనటువంటి గోదమ్మది కూడా చెప్పాలి. కారణం ఏంటంటే వారికి సెల్లు ఆపరేషన్ కొద్దిగా ఇది ఉన్నంత కారణం చేత ఆ గోదమ్మ ఏం చేసేది, కల్పించేది. కల్పించే ముందర అన్నయ్య మీతో మాట్లాడదాం అనుకుంటుందమ్మా అని చెప్పి అలాగా మధ్య మధ్యలో మధ్య మధ్యలో మధ్య మధ్యలో కూడా అమ్మగారితో మాట్లాడుతూ వాత్సల్యానికి పాత్రుడనైనటువంటి నేను ఈనాడు అమ్మగారి విషయంలో ఏమి చెప్పగలను? ఇక్కడ స్వామివారు పరమపదించిన తర్వాత అమ్మగారు ఇలా ఉండేటువంటి సందర్భంలో కూడా జానకమ్మ గారికి చాలా గౌరవనీయమైనటువంటి స్థానంలో ఉండి వారు ఏదైనా కాలక్షేపాలలో ఉపన్యాసాలలో చెప్పేటటువంటి సందర్భాలలో ఆయా ప్రబంధాలలో ఉండేటటువంటి విశేషాలని అమ్మగారు ముందుగా ప్రారంభం చేసి వారికి అప్పగిస్తే ఆ తర్వాత జానకమ్మ గారు దాన్ని కాలక్షేపం చేసుకుంటేవారు. అంతేకాకుండా ఏదైనా మధ్య మధ్యలో పాసురాలు కానీ, ప్రబంధాల్లో ఉండేటటువంటి వైలక్షణ్యం కానీ, ప్రబంధాల్లో ఉండేటటువంటి నీతి కానీ ఆ జానకమ్మ గారికి వీరు చెబుతూ ఉండేవారు.
కేవలం ద్రావిడ ప్రబంధమే కాకుండా తెలుగు ప్రబంధాలలో ఉండేటటువంటి విశేషాలను, పోతన భాగవతంలో ఉండేటటువంటి విశేషాలని, తెలుగు ప్రబంధాలలో ఉండేటటువంటి విశేషాలని వాటిని కూడా జోడించి జానకమ్మ గారికి చెబుతూ ఉంటే వారు ఆశ్చర్యపడేవారు. అలాంటి అద్భుతమైనటువంటి మేధా సంపత్తితో మనకందరికీ కూడా ఆదర్శప్రాయమైనటువంటి ఒక విదుషీమణి మా అమ్మ సీతమ్మ తల్లి. అలాంటి అమ్మ విషయంలో సాష్టాంగ దాసోహములు సమర్పించుకోవడం కంటే దాసుడు చేసుకోగలిగినటువంటి కృతజ్ఞత మరొకటి లేదు అని చెప్పి భావిస్తూ జై శ్రీమన్నారాయణ.
నమస్కారం స్వామి వారికి కృతజ్ఞతాపూర్వకంగా దాసోహం.